Welcome back. అవినీతి వైసీపీ పాలన ప్రభుత్వాన్ని తరిమికొట్టడానికి జనమంతా సిద్ధంగా ఉన్నారన్నారు Nandyala కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి Gittha Jayasurya, పార్లమెంట్ ఇన్ఛార్జి మాండ్ర శివానంద్ రెడ్డి. ఎన్నికల ప్రచారంలో భాగంగా నందికొట్కూరు మండలం దామగట్ల గ్రామంలో ఎన్నికల రోడ్ షో నిర్వహించారు. కూటమి ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలు విశిష్టతను ప్రజలకు వివరించారు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం రాబోయే ఎన్నికల్లో ప్రజలంతా కూటమికి అండగా నిలిచి భారీ విజయాన్ని అందించాలని కోరారు. రాబోయే ఎన్నికల్లో కూటమి ఆధ్వర్యంలో ప్రజా ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని, రాష్ట్రాన్ని తిరిగి అభివృద్ధి పథంలో నడిపిస్తామని తెలిపారు. స్థానికేతరులను ఇంటికి పంపుదామని, స్థానికులను గెలిపించుకుందామని పిలుపునిచ్చారు.
నిరుపేద ఇంటిలోన బాటవో రైతన్నల సమస్యలను తీర్చే నాయకుడురా, మహిళా సోదరిమణుల తోబుట్టువు అన్నరా, నిరుద్యోగ యువతని కదిలినాడురా, జనం బిడ్డరన్నా మన చేసు.
ఎవరు పెడితే వాళ్ళు గెలుస్తారని ఒక సిద్ధార్థ రెడ్డి భరోసాతోనే ఈ రోజు నాన్ లోకల్ వ్యక్తిని తీసుకొచ్చి పెట్టినారు. కేవలము దళితులకు ఇక్కడ అవకాశాలు రావాలి, స్థానికులకే అవకాశం రావాలి. ఈ రోజు జయసూర్య కావచ్చు, రేపు ఇంకో పార్టీలో ఎవరికైనా సరే స్థానికులకే అవకాశం రావాలంటే స్థానికేతరులను సాగనంపాల్సినటువంటి అవసరం, సమయం ఆసన్నమైంది. కాబట్టి మన దళిత సోదరీమణులంతా కూడా బీసీలు కానివ్వండి, మైనార్టీలు కానివ్వండి, ఆలోచన చేసుకోండి. మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల మన సమస్యలకు మనకు అవగాహన ఉంటది. కాబట్టి మనం అందరం కూడా ఏకమై ఈ రోజు నందికొట్కూరు చరిత్రలో తిరగరాయవలసినటువంటి అవసరం ఉంది. స్థానికేతరులను సాగనంపాలి, స్థానికులకు అవకాశం కల్పించాలని కోరుకుంటూ మన నాయకుడు మాండ్ర శివానంద రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో జరగబోయేటువంటి ఎలక్షన్లలో బ్యాలెట్ నంబర్ నమూనా 2లో జి జయసూర్య సైకిల్ గుర్తు పైన మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి గెలిపించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన దామగట్ల ప్రజలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే సుశీలమ్మ గారు, ఏసు రత్నమన్న గారు, నేను గడప గడపకు వెళితే కూడా నాకు ఏసు రత్నమన్న ఫోన్ చేసి, తమ్ముడా నువ్వేం భయపడద్దు, దళిత జాతి నీకు అండగా ఉంది, జగన్మోహన్ రెడ్డి.